అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు రాత్రి నిద్రించే ముందు ఈ ఒక్క మాట వినండి సరిపోతుంది. విశ్వం అనేది అదృష్ట ద్వారాలు తెలుస్తుందన్నమాట. ఇక మీరు ఎప్పుడైనా రాత్రి నిశ్శబ్దంలో మీ దిండుపై పడుకొని కన్నీటిని లెక్కించారా? ప్రపంచం నిద్రిస్తున్న సమయంలో మీ ఆత్మ అరుస్తూ నా జీవితం మారిపోవాలి అని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూ ఉంటారు. అలానే చాలామంది విశ్వానికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. అలానే ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోయే విధంగా ప్రతిరోజు రాత్రి నిద్రించే ముందు ఈ ఒక్క మాటని మీరు వినండి సరిపోతుంది. విశ్వం ఖచ్చితంగా మీ అదృష్ట ద్వారాలనైతే తెరుస్తుందన్నమాట. ఇప్పుడు నమ్మకంతో ఎవరైతే నేను చెప్పినట్లుగా చేసి చూస్తారో డెఫినెట్గా వాళ్ళ లైఫ్లో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అలానే మీరు ఊహించని కొన్ని కొన్ని శుభ ఫలితాలు కూడా జరుగుతాయి. కాబట్టి ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ వీడియోని ఆఖరి వరకు చూడండి. అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలా కాకుండా ఏముందిలే అని లైట్గా తీసుకుంటే మాత్రం నేను కానీ ఎవరు కూడా ఏమీ చేయలేరు. కాబట్టి ఏదైనా సరే మనం ఫస్ట్ సీరియస్గా తీసుకోవాలి. అది జరుగుతుంది అనే నమ్మకం మనకి ఉండాలి. మనలో కూడా ఆ నమ్మకం అనేది చిగురిస్తేనే మనం ఏదైనా సరే చేయగలమన్నమాట. అలా చేయకుండా ఉంటే, నమ్మకం లేకుండా ముందడుగు వేస్తే అది అస్సలు ప్రయోజనం ఉండదు. ఏదైనా కానీ ఫస్ట్ నమ్మకంతో చేయండి. తర్వాత మీకు ఆ నమ్మకమే ఎన్నో రెట్ల ఫలితాన్ని, కోట్ల ఫలితాన్ని మీకు తెచ్చిపెడుతుంది. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం ఆ వీడియోలోకైతే వెళ్ళిపోదామా? మనం రాత్రి ప్రశాంతంగా పడుకునే ముందు మాత్రమే ఈ మాటని మనం చెప్పుకోవాలన్నమాట. ఇక మరి ఒక రహస్యమైన వాక్యం ఏంటి అనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నానండి. జాగ్రత్తగా వినండి. ఇది పూర్తిగా మీ జీవితాన్నే మార్చేస్తుంది. విశ్వం అనేది మీ కన్నీళ్ల భాషను పూర్తిగా అర్థం చేసుకుంటుంది. కానీ అది నీ నమ్మకాన్ని ముందు పరీక్షిస్తుంది. ఈ రోజు నుండి ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు సరిగ్గా ఐదు నిమిషాలు విశ్వంతో మాట్లాడండి. మొదటి రోజు నేను నవ్వాను, ఇది ఏంటి పిచ్చితనమా అని ఎప్పుడు అనుకోండి, అనుకోవద్దు. ఇక రెండవ రోజు మీ గొంతు వణికినట్లు అనిపిస్తుంది, అయినా భయపడకండి. విశ్వం నాకు భయంగా ఉంది అని చెప్పుకోండి. ఇక మూడో రోజు మీ బాధను వెల్లడించండి. నాకు ఒక్క అవకాశం కావాలి అని చెప్పి రోజు చెప్పుకోండి. ఇలా ప్రతిరోజు చెప్పుకుంటే ఖచ్చితంగా సమాధానం అయితే దొరుకుతుందన్నమాట. ఎందుకు అంటే మనం ఎప్పుడైతే విశ్వాన్ని అనుకుంటూ ఉంటామో ఇక ఆ రోజు నుంచి మనం ఓడిపోయే పరిస్థితి అనేది అసలు ఎప్పటికీ కూడా రాదు. కాబట్టి ప్రతిరోజు కూడా మీరు విశ్వంతో రోజు మాట్లాడండి. మీకు ఏదైతే కావాలో అది ఖచ్చితంగా మీ ముందుకైతే వస్తుంది. కాబట్టి మీకు కావాల్సింది ఏదైతే ఉందో, మీరు ఏదైనా ఇంటర్వ్యూకి వెళ్ళి జాబ్ తెచ్చుకోవాలా, లేదంటే ఏదైనా ఇల్లు కొనుక్కోవాలా, లేదా ఏదైనా గవర్నమెంట్ పోస్టులు రాసుకోవాలా, ఇట్లా ఏదైనా సరే మీరు అనుకోండి, ఖచ్చితంగా అది జరిగే తీరుతుందన్నమాట. ఇలా ఒకటి రెండు రోజులని కాదు ఫ్రెండ్స్, మీ కోరిక తీరేంత వరకు మీరు ప్రతిరోజు కూడా అంటుకుంటూనే ఉండండి.
ఒక్క నిమిషం కూడా మీరు వృధా చేయకూడదు అనమాట. విశ్వం నాకు ఇది కావాలి అది కావాలని మీరు ఏదైనా చెప్తేనే కదా అర్థమవుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు రోజు రాత్రి పడుకునే ముందు ఆ విశ్వంతో మంచిగా మాట్లాడండి, మీ మనసు విప్పి మాట్లాడండి. అప్పుడు మీకు మంచిగా ఉంటుందన్నమాట. ఇక రోజు కూడా పడుకునే ముందు విశ్వాన్ని మీరు మాట్లాడాలి విశ్వంతో. ఇక మీకు కొన్ని రోజులకే అర్థమైపోతుంది. విశ్వం అనేది ఎప్పుడు కూడా వినదండి, కాకపోతే అది సరైన సమయం కోసం వేచి ఉంటుంది. ఈరోజు నేను ఖచ్చితంగా మీకు చెప్పగలను ఫ్రెండ్స్, ఈ రాత్రి నుంచే మీరు మొదలు పెట్టండి. కేవలం ఐదు నిమిషాల పాటు మీ హృదయంలోని ప్రతి బాధను, ప్రతి కల, ప్రతి భయాన్ని విశ్వం ముందు మీరు బయట పెట్టండి. మీ బెస్ట్ ఫ్రెండ్ మీ మీ మాటలు వింటున్నట్లుగా మీరు మాట్లాడండి. ఆ తర్వాత ఇరవై ఒక్క రోజుల్లోనే మీ జీవితంలో అదృష్ట తలుపులు అన్నీ తెరుచుకోవడం ప్రారంభమవుతాయి. ఇది ఖచ్చితంగా జరుగుతుందండి. నమ్మకంతో చేయండి, తప్పకుండా మంచి జరుగుతుందన్నమాట. ఈ రాత్రి నుంచే మొదలు పెట్టండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మీరు కోరుకునే కోరికలు చాలా న్యాయంగా ఉన్నాయంటే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. నమ్మకంతో నమ్మి చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎవరైతే ఆ భగవంతునిపై పూర్తి నమ్మకంతో ఉంటారో, విశ్వం నా కోరికల్ని తీరుస్తుంది అని నమ్ముకుంటూ ఉంటారో, వాళ్ళు ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు నాకు విశ్వం నాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పి అడగండి. తర్వాత మీ కోరిక తీరాక మనస్ఫూర్తిగా విశ్వానికి కృతజ్ఞత చెప్పుకోండి. ఖచ్చితంగా మీరు కోరుకుంది మీ కళ్ళ ముందు వచ్చి పడుతుంది. అతి కొద్ది రోజుల్లోనే మీరు కోరుకున్న కల నెరవేరబోతుంది. విశ్వం మీ ముందు నిలబడి అవి తీరుస్తుంది. కాబట్టి కేవలం నమ్మకాన్ని మాత్రమే కలిగి ఉండండి, మీ జీవితమే మారిపోతుంది. సో ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.